అండి నమస్తే. తోడు నీడ ఆశ్రమం, కోటప్పకొండ, నియర్ బై వేద పాఠశాల, డిఆర్డి ఆఫీస్ అండి. మన ఆశ్రమంలో పెద్దోళ్ళు భార్యాభర్తలు ఉన్నారండి. వాళ్ళ కొడుకు ఈ రోజున తల్లిని చూస్తానికి ఆశ్రమం దగ్గరికి బాగలేక వచ్చి వస్తే అతనికి పక్షవాతం రావటం జరిగింది. సడన్ గా హుటాహుటిన హాస్పిటల్ అడ్మిట్ చేశాము. ఆయన పరిస్థితి కొంచెం సీరియస్ అని చెప్పి చెప్పారు. కొంతమంది తల్లిదండ్రులుండి ఆస్తులు ఇచ్చి కొడుకులకి చూడక మన ఆశ్రమంలో చేరటం అవుతుంది. అయినా సరే తప్పదు. ఉన్న కొడుకు ఏం పక్షవాతం వచ్చింది, తల్లిదండ్రులు ఏమో ఆశ్రమంలో ఉన్నారు. కానీ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి అశివయ్యని వేడుకున్నాము. కానీ ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు కూడా రాకూడదు. ఆస్తులు పంచి కని పెంచి కూడా చివరికి ఒకళ్ళకి ఇద్దరు కొడుకులు కూతురున్నా కూడా పరిస్థితి ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఈ పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు తల్లిదండ్రులకి. పోనీ భగవంతుడు చల్లగా చూడాలి వాళ్ళని, ఆయన్ని హాస్పిటల్లో ఉన్న ఆయన్ని క్షేమంగా ఇంటికి రావాలని చెప్పేసి అశివయ్యకి వేడుకున్నాము. Thank you sir. నేను చేసే కార్యక్రమాలు కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please help me.